Madhupatham YouTube ఛానల్లోని అన్ని వీడియోలు వరుసగా చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా బెల్ అంటే గంట గుర్తును కూడా నొక్కి ఆల్ని సెలెక్ట్ చేసుకోండి. నాకు medicine, science, engineering, technology, agriculture, వేదాలు, ఉపనిషత్తులు, రామాయణ మహాభారతాలు అన్నీ తెలుసు. కానీ ఇవన్నీ తెలుసుకుంటూ నాలోనే ఉన్న ఆ నేను అంటే ఆత్మ గురించి నాకు అనుభవపూర్వకంగా తెలియదు అన అన్న స్థితిలో మనం అందరం ఉన్నాం. కానీ అనుభవపూర్వకంగా అది తెలియకుండా బాహ్య ప్రపంచపు విషయాలు ఎన్ని తెలిసినా ఆ జ్ఞానం అసంపూర్ణం అవుతుంది. నా శరీరంలోనే ఉంటున్న ఆ నేను గురించి అనుభవపూర్వకంగా తెలియడంతోనే బాహ్య ప్రపంచపు విషయాలు మరింత సమర్థవంతంగా తెలుసుకోగలుగుతాం. ఒకటి నుంచి పది వరకు ఉన్న అంకెలలో నాకు రెండు నుంచి మాత్రమే పది వరకు తెలుసు అంటే మనం లెక్కలు ఎలా చేయగలుగుతాం? ఒకటి అనే అంకె లేకుండా బ్యాంకులు పనిచేయగలుగుతాయా? మనిషి జీవితం గడుస్తుందా? లేదా నాకు రాయడం వచ్చు కానీ చదవడం రాదు అన్నది సంపూర్ణం ఎలా అవుతుంది? ఇక ఆ నేను గురించి తెలుసుకోవడమే కాకుండా ధ్యాన సాధన ద్వారా కలుసుకుంటేనే అది పరిపూర్ణమవుతుంది. నేను గురించి తెలుసుకుంటే సరిపోదు. వంటకం యూట్యూబ్లో చదివి విని తెలుసుకున్నాను కానీ దానిని వంటింట్లో వండడం రాదు అంటే ఎలా ఉంటుంది? వెలుతురు గురించి విన్నాను కానీ ఎప్పుడు చూడలేదు అన్న గుడ్డివాడు వెలుతురు గురించి చెప్తాను అంటే మనం వింటామా? తానెవరో సాధన చేసి తెలుసుకున్న ఒక యోగి చెప్పిందంతా విని లేదా రాసింది చదివి ఆ నేను ఎవరు, శరీరంలో ఎక్కడ ఎలా ఉన్నాను, అహం అంటే ఏమిటి, మనసు అంటే ఏమిటి అని తెలుసుకున్నా కూడా అది సంపూర్ణం కాదు. దాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవడమే సంపూర్ణ జ్ఞానం. అదే స్థితప్రజ్ఞ, అదే ఆత్మానుభవం. ఎన్నడూ చూడని మరియు అనుభవించని పదార్థం లేదా వస్తువు లేదా ఒక ప్రదేశం గురించిన వర్ణన చదివి లేదా విని మనసుతో తెలుసుకోవడం జరుగుతుంది. కానీ దాని రంగు, రుచి, వాసన, స్పర్శ, అది ఇంకో వస్తువుతో తగిలితే చేసే శబ్దం లాంటివి అంటే జ్ఞాన జ్ఞానేంద్రియాలతో కలిగే అనుభవం పొందుతూనే కానీ అవి సంపూర్ణంగా తెలియవు. అంటే అది ప్రత్యక్షంగా ఎదురుగా ఉండి శరీరం ద్వారా అనుభవించి తెలుసుకోవడంతోనే అది సంపూర్ణ జ్ఞానం అవుతుంది. కానీ ఆత్మానుభవం జ్ఞానేంద్రియాల ద్వారా పొందే అనుభవంతో రాదు.
ఈ రోజుల్లో చాలామంది దేవుడి యొక్క నిర్వచనమును అసంపూర్ణంగా అర్థం చేసుకుంటున్నారు మరియు ఆచరించడం లేదు. దేవుడు సర్వాంతర్యామి అనుకుంటూనే దేవుడిని ఒక స్థలానికి పరిమితం చేసుకుంటున్నాము. దేవుడు మనలో కూడా హృదయంలో ఉన్నాడని అంటూనే ఆ దేవుడిని హృదయంలో పూజించడం లేదు, అంటే ధ్యాస పెట్టడం లేదు. దేవుడు సాక్షి రూపంలో ఉన్నాడు అంటే నిర్లిప్తంగా ఉన్నాడు అంటూనే దేవుడిని ప్రార్థిస్తే మన ప్రార్థనలు విని మనల్ని రక్షిస్తాడు లేదా తిడితే శిక్షిస్తాడు అనే అత్యంత బలమైన భావనను మన నరనరాల్లో జీర్ణించుకున్నాం. పదార్థములో లేదా విగ్రహంలో దేవుడు దాగి ఉంటాడు, కానీ పదార్థము దేవుడు కాడు. పదార్థం కానిదంతా మాత్రం దేవుడే. విశ్వశక్తి నుంచి వచ్చిన ప్రతి శక్తి దేవుడే. విశ్వశక్తి కూడా దేవుడే. విద్యుత్ విద్యుత్ శక్తి కూడా దేవుడే. అయస్కాంత శక్తి దేవుడే. భూమి ఆకర్షణ శక్తి దేవుడే. స్థితి శక్తి, గతి శక్తి, రసాయన శక్తి, పరమాణు శక్తి, ప్రాణశక్తి లేదా ఆత్మశక్తి ఇవన్నీ దేవుడే. ప్రతి ఒక్కరిలో ఆత్మరూపంలో ఉన్న నేను కూడా దేవుడే. దేవుడు అనే పదాన్ని శక్తి అనే పదంతో గుర్తించాలి. అలాగే దేవుడి గురించి పుస్తకాల ద్వారా తెలుసుకోవడం అవసరమే, కానీ దేవుడిని ప్రత్యక్షంగా కలుసుకోవడం అంటే శక్తి రూపంలో ఉన్న నన్ను నేను కలుసుకోవడంతోనే అది సంపూర్ణ జ్ఞానం అవుతుంది. ధ్యానంతో ప్రతి ఒక్కరి శరీరంలో ఉండే ఆ నేను ఎవరో అనుభవపూర్వకంగా తెలుస్తుంది. విశ్వంలో ఉన్నవి రెండే రెండు విషయాలు, ఒకటి శక్తి, రెండవది పదార్థం. శాశ్వతంగా ఉండే ఏదో ఒక విశ్వధర్మం అంటే విశ్వలక్షణం లేదా విశ్వశక్తి నిరంతరంగా శక్తిని పదార్థంగా మరియు పదార్థమును శక్తిగా మారుస్తూ ఉంటాయి. అదే E is equal to M C square అనే ఐన్స్టీన్ సిద్ధాంతం ద్వారా తెలియచేయబడింది. విశ్వశక్తి నుండి ఎన్నో ఇతర శక్తులతో పాటు భూమి మీద ప్రాణశక్తి లేదా జీవశక్తి ఆవిర్భవించింది. మరియు విశ్వశక్తి నుంచి వచ్చిన పదార్థాలే ఆ శరీరాలుగా అవతరించాయి. తల్లి తండ్రి కలయిక వల్ల మాతృగర్భంలో ప్రాథమిక కణం పుడుతుంది. ఆ ప్రాథమిక కణంలోని తల్లిదండ్రుల నుండి వచ్చిన ప్రాథమిక మనసు మరియు ప్రాణశక్తి కలిసి శరీరాన్ని వృద్ధి చేస్తూ, అంటే అన్ని రకాల శరీర అవయవాలు ఏర్పాటు చేస్తూ శరీరమంతా వ్యాపిస్తాయి. మెదడు కణాలలో కూడా అదే ప్రాథమిక మనసు మరియు ప్రాణశక్తి ఉంటాయి. కానీ ఆ ప్రాణశక్తిని మాత్రం మనం ఆత్మశక్తి అంటాం. ఆ ప్రాథమిక మనసులోని శరీర రక్షణ, పోషణ, పునరుత్పత్తుల కోసం ఉన్న ఆరు గుణాల సూచనలు చదివి ఆత్మశక్తి ద్వితీయ మనసులోని కోరికలతో మరియు జ్ఞానేంద్రియాలతో ప్రపంచాన్ని అనుభవిస్తుంది.
బాహ్య ప్రపంచంతో ఆ వ్యవహారం ఆత్మకు తప్పదు. ఆత్మశక్తి ప్రపంచంతో వ్యవహరిస్తుంటే ఇతర అవయవాల కణాలలోని ప్రాణశక్తి మాత్రం శరీరమును కాపాడుతూ ఉంటుంది. ప్రాణశక్తి పనిచేయకపోతే నేను లేదా ఆత్మశక్తి ఉండదు. కానీ ఆత్మశక్తి లేదా నేను పనిచేయకపోయినా ప్రాణశక్తి మాత్రం పనిచేస్తూనే ఉంటుంది. మనిషి జీవితంలో నేను అంటే ఆత్మ పనిచేయకున్నా ప్రాణశక్తి మాత్రమే పనిచేస్తూ ఉండే సందర్భాలను తర్వాత వివరిస్తాను.